చందురుని మించు అందమొలికించు ముద్దు పాపాయివే. నిన్ను కన్నవారింట కష్టముల నీడ కరిగిపోయేనులే. కరుణతో చూసి కనకదుర్గమ్మ కామితములిచ్చులే. లోకముల నేలు వెంకటేశ్వరుడు నిన్ను దీవించులే. చందురుని మించు అందమొలికించు ముద్దు పాపాయివే. నిన్ను కన్నవారింట కష్టముల నీడ కరిగిపోయేనులే. కరుణతో చూసి కనకదుర్గమ్మ కామితములిచ్చులే. లోకముల నేలు వెంకటేశ్వరుడు నిన్ను దీవించులే. అన్నవడి చేర్చి ఆటలాడించు నాటి కథ పాడనా, నాటి కథ పాడనా. కలతలకు లొంగి కష్టముల కృంగి నేటి కథ పాడనా, కన్నీటి కథ పాడనా. కంటిలో పాప ఇంటికే జ్యోతి, చెల్లి నా ప్రాణమే, చెల్లి నా ప్రాణమే. మమ్ము విధియ విడదీసి వెతలలో ద్రోచి మిగిలే నీ శోకమే, మిగిలే నీ శోకమే. చందురుని మించు అందమొలికించు ముద్దు పాపాయివే. మనసులను కలుపు మధుర బంధాలు మాసిపోరాదులే. పెరిగి నీవైన మామగారింట మనువునే కోరుమా, బంధమే నిల్పుమా, మా బంధమే నిల్పుమా. కాలమెదురైన గతులు వేరైన మమతలే మాయునా. పెరిగి నీవైన అత్తగారింట కోడలిగ చేరుమా, బంధమే నిల్పుమా, మా బంధమే నిల్పుమా. బుదివిలో తారకలు భువిలో మానవులు ధూళిలో కలసిన అన్న చెల్లెళ్ళ జన్మ బంధాలు నిత్యమై నిలచులే. లాలి పాపాయి ఆయి పాపాయి లాలి పాపాయి జో జో, లాలి పాపాయి జో జో.